అసంతృప్తి అని నేను అనుకోను. ఆయన ఆ రోజు జరిగిన సంఘటనని బయటికి చెప్పారు అంతే. ఆ రోజు వారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు డెఫినెట్గా ఎస్, మీరు పార్టీలో చేరండి, ప్రభుత్వం రాబోతుంది, వచ్చిన దాంట్లో మిమ్మల్ని క్యాబినెట్లో తీసుకుంటామని చెప్పినట్టు మాట నేను కూడా ఉన్నాను, కూర్చొని మాట్లాడిన దాంట్లో.
మరి ప్రామిస్
ఉన్నాను. అంటే సార్, ఈ ప్రామిస్ చేసిన దాంట్లో సరే, ఈ క్యాబినెట్ కూర్పులో ఒక్కొక్క సందర్భంలో కొద్దిమందిని అకామిడేట్ చేయాల్సిన అవకాశం వచ్చింది, కొద్దిమంది చేయలేకపోయారు. పార్టీ పరమైన నిర్ణయాలు అవన్నీ. సో దాన్ని వారు కూడా చెప్పారు, పార్టీ ఏ నిర్ణయం చేస్తే దాన్ని నేను కట్టుబడి ఉంటామని చెప్పారు. పార్టీ డెఫినెట్గా రాజగోపాల్ రెడ్డి గారి సర్వీసెస్ కూడా వాడుకుంటారు.
ఆలస్యమైంది, సమీకరణలు కుదరలేదని అంటుండ్రు. ఎందుకు కుదురుతారో సమీకరణలు? మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఎవరు కుదరబెడుతూ రాకుండా ఎందుకు కుదురుతారో సమీకరణలు? నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉండాలి కదా, వాళ్ళకు తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములని. అంటే అది ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడ మల్లయ్య, ఒడ్డు దాటినాక బోడ మల్లయ్య అన్నట్టుంది. ఇప్పుడు సమీకరణం కుదురుతలేమని మన భట్టి విక్రమార్క గారు అంటుంది. ఏం కుదురుతలేవు? 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు తప్ప మహబూబ్ నగర్కు ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరన్న మీద తప్పేంది? ఇదే నమ్మడం లేవాలని తక్కువ ఇద్దరికిద్దరే గట్టలమే ఇద్దరం. నేనేమంటున్నా, పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది. ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా. పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాను.